Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan వింటున్నావా, చూస్తున్నావా? వైసీపీ అధినేత వైఎస్ జగన్కు అధికారం దూరమైన ఆరు నెలల్లోనే షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ప్రధానంగా ఒక సామాజిక వర్గం ఆయనకు దూరంగా వెళ్ళిపోతోంది. తాజాగా మాజీ మంత్రి avanthi srinivas పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. మరో కీలక నేత grandhi srinivas కూడా రాజీనామాకు రెడీ అయిపోయారు. అసలు వైసీపీలో ఏం జరుగుతోంది? ఎక్కడ లోపం ఉంది? ప్రధానంగా కాపు సామాజిక వర్గం నేతలు ఫ్యాన్ పార్టీకి దూరం అవుతున్నట్లే కనిపిస్తోంది. ఇక రాష్ట్రంలో భవిష్యత్తు లేదని భావించిన కాపు సామాజిక వర్గం నేతలు తమకు అధికారంలో ఉన్నప్పుడు మంత్రి పదవులు కట్టబెట్టినా పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు. వారు రాజీనామా చేయడానికి గల కారణాలు కొత్తవి కాకపోయినప్పటికీ ఒకే సామాజిక వర్గం దూరం కావడం జగన్ ఆలోచించాల్సిన విషయమే. ఇప్పటి వరకు అనేక మంది నేతలు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. వారిలో కాపు సామాజిక వర్గం నేతలే ఎక్కువగా ఉండడం ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమైంది. తొలుత పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారు రోశయ్య పార్టీకి రాజీనామా చేశారు. తర్వాత అత్యంత నమ్మకమైన నేతగా ఉన్న జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే samineni udayabhanu కూడా పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ ఇద్దరు నేరుగా జనసేనలో చేరారు. తర్వాత ఏలూరు నియోజకవర్గానికి చెందిన మాజీ మంత్రి alla nani కూడా పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. తాజాగా avanthi srinivas కూడా రాజీనామా చేశారు. భీమవరం మాజీ ఎమ్మెల్యే grandhi srinivas కూడా రాజీనామా లేఖతో సిద్ధంగా ఉన్నారు. వీరంతా కాపు సామాజిక వర్గం నేతలే. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలిచిన వారే. వీరిలో ఇద్దరికి మంత్రి పదవులు అప్పగించారు జగన్. alla nani, అవంతి శ్రీనివాసులకు మంత్రి పదవులు తొలి విడతనే ఇచ్చారు. నిజానికి మరే పార్టీలో వీరికి మంత్రి పదవి దక్కుతుందన్న ఆశ కూడా లేని పరిస్థితులలో జగన్ కేబినెట్లో చోటు కల్పించారు. కొన్నేళ్ల నుంచి రాజకీయాలలో ఉన్నా లభించని మంత్రి పదవి దక్కినా కనీసం ఆ ఆలోచన లేకుండా నేతలు పార్టీని వీడి వెళ్ళిపోవడం ఒక రకంగా చర్చనీయాంశమైంది. ఎందుకంటే మంత్రి పదవి ఇప్పుడు వేరే పార్టీలో చేరినా రాదని తెలిసినా రాజీనామాలు చేశారంటే బలమైన కారణాలు ఉంటాయని వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో కాపు సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువ. జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేస్తే వైసీపీ నుంచి గెలవడం తమకు కష్టమని వారు భావిస్తున్నారు. తాము ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాల్లోనూ కాపు సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉండడంతో వైసీపీలో ఉంటే రాజకీయ భవిష్యత్తు లేదని భావించారు. మరోసారి ఇక్కడ నుంచి గెలవలేమని కూడా వారు బలంగా నమ్ముతున్నారు. అందుకే తమకు మంత్రి పదవి ఇచ్చినా తమ రాజకీయాలు సుదీర్ఘకాలం కొనసాగాలంటే వైసీపీకి దూరంగా ఉంటేనే మంచిదన్న అభిప్రాయానికి వారు వచ్చినట్లు కనపడుతోంది. జనసేన ప్లస్ టీడీపీ ఓటు బ్యాంకుతో తమకు టికెట్ దొరికితే మంచి భవిష్యత్తు ఉంటుందని భావిస్తున్నారు. మరోవైపు వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల సంఖ్య కూడా పెరుగుతుండటంతో కాపు సామాజిక వర్గం నేతలు ఎక్కువగా కూటమి పార్టీ వైపు చూస్తున్నారు. అటు టీడీపీ కానీ ఇటు జనసేనలో కానీ కొత్త నియోజకవర్గాల్లోనైనా తమ అదృష్టాన్ని పరీక్షించుకోదలుచుకుంటున్నారు. అందుకే జగన్కు ఝలక్కిచ్చి మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతున్నారు. జగన్ వైఖరితో విసిగెత్తిన నేతలు పార్టీని వదిలి వెళ్ళిపోతున్నారన్న వాదనలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఓటమి పాలైనా నేతలతో కలవకుండా ఉండడం, ఏకపక్ష నిర్ణయాలను తీసుకోవడం నచ్చక జెండాను పక్కన పడేసి వెళుతున్నారని చెబుతున్నారు. ఏ పార్టీ అధినేత అయినా స్థానిక నాయకత్వం అభిప్రాయాలను తెలుసుకోవాలి, అంతే తప్ప తన అభిప్రాయాలను బలవంతంగా రుద్దితే ఇదే పరిస్థితి ఎదురవుతుంది. దీంతో పాటు ఐదేళ్ల కాలంలో జగన్ పర్యటనలో జగన్ పిలుపునిచ్చే కార్యక్రమాలకు చేతి చమురు వదిలించుకోవడం మినహా ప్రయోజనం ఉండదని భావించిన నేతలు ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఎలాగున్నా కనీసం లేనప్పుడైనా నేల మీదకు చూస్తే నేతలకు అందుబాటులోకి వస్తే ఒకంత నేతలకు ఇబ్బంది ఉండదు. కానీ తీరు మారకుంటే వీరే కాదు, రానున్న కాలంలో మరింత మంది కూడా వైసీపీకి గుడ్ బై చెప్పే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రధానంగా కాపు సామాజిక వర్గం నేతలు జగన్ పార్టీకి దూరం అవుతారని జరుగుతున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి.